విశాఖ క‌లెక్ట‌రేట్లో నిర్వ‌హించిన ప్ర‌జా స‌మస్య‌ల ప‌రిష్కారం వేదికకు ప్ర‌జల నుండి వివిధ స‌మస్య‌లపై మూడు వందల నలభై తొమ్మిది వినతులు అందాయి. వాటిలో అత్యధికంగా రెవెన్యూ విభాగానికి చెందినవి నూట పదకొండు, జీవీఎంసీకి సంబంధించినవి యాభై నాలుగు, పోలీస్ విభాగానికి చెందినవి పదిహేను ఉండగా, ఇతర విభాగాలకు చెందిన ఫిర్యాదులు నూట అరవై తొమ్మిది ఉన్నాయి. ప్రజల నుండి జిల్లా కలెక్టర్ ఏ ఎంఎన్ హరేంధిర ప్రసాద్, జేసీ కె మయూర్ అశోక్, డీఆర్ఓ భవానీ శంకర్ తదితరులు వినతులు స్వీకరించారు. పీజీఆర్ఎస్ కు ముందు, తర్వాత మాట్లాడిన కలెక్టర్ పలు అంశాలపై అధికారులకు మార్గదర్శకాలు జారీ చేశారు. ఫిర్యాదులను వెనువెంటనే ఆన్లైన్ లాగిన్తో ఓపెన్ చేసి చూడాలి అని, నిర్ణీత సమయంలో పరిష్కారం చూపాలన్నారు. క్రమం తప్పకుండా ఆడిట్ నిర్వహించాలి అని, కాల్ సెంటర్ ఫీడ్బ్యాక్ మెరుగుపడేలా చర్యలు తీసుకోవాలి అని తెలిపారు. విధిగా సంబంధిత అధికారుల ఫిర్యాదుదారుడితో మాట్లాడాల్సిందేనని నిర్దేశించారు.